రోజు ప్రజాయుద్ధ నౌక తెలంగాణ ప్రజలను ఉర్రూతలూగించి తన ఆట పాటలతోటి ఎందరో విప్లవకారులను వెట్టి చాకిరి విముక్తి కోసం పెత్తందారుల అరాచకాల నుండి ఈ సమాజాన్ని మేల్కొల్పేయడానికి తన జీవితాన్ని దారబోసిన కీర్తిశేషులు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న జయంతిని హుస్నాబాద్ ప్రాంతంలో అధికారికంగా జరుపుతుండడం సంతోషదాయకం. ఈ యొక్క ప్రాంతానికి ఆ యొక్క బహిరంగ సభ ఏర్పాటు చేసే ప్రాంతంలో ఈ యొక్క ప్రశ్నించే గొంతుకులకు, విప్లవకారులకు, కమ్యూనిస్టులకు, పేద ప్రజలకు, కూలీలకు అభినవ సంబంధం ఉంది. అదేంటిది అంటే ఒక ఎనే హుస్నాబాద్లో ఎనే ఎనే పోయి ఒక స్తూపం స్తూపం పోయి ఇప్పుడు ప్రజా యుద్ధ నౌక గద్దరన్న జయంతి అక్కడ జరుపుతారంటే భవిష్యత్తులో గౌరవ ఈ ప్రాంత ప్రస్తుత శాసనసభ్యులు, తెలంగాణ రాష్ట్ర మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి నా తరపున కోరుతున్నదంటే, బలహీన వర్గాలను, పేద ప్రజలను ఉత్తేజపరిచి ప్రశ్నించే గొంతులుగా తయారు చేసినటువంటి ఈ యొక్క ఉద్యమాల ప్రాంతంలో ఆ ఉద్యమ బిడ్డను, ప్రజా గొంతుకను ఆ యొక్క సున్నితమైన ప్రాంతం అక్రమదారులకు, కబ్జాదారులకు అడ్డగా మారిపోయి ఆ ఆనవాళ్ళు లేకుండా చేసే ప్రయత్నం చేశారు. దయచేసి మీ చొరవతోటి ఆ యొక్క ప్రాంతంలో గద్దరన్న విగ్రహం ఏర్పాటు చేసి ఆ పాత సున్నితమైన ప్రాంతం కాకుండా ఒక గద్దరన్న గద్దరన్న విగ్రహం, గద్దరన్న చౌరస్తాలాగా దాన్ని వెలుగులోకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రభుత్వానికి, గౌరవ మంత్రివర్యులకు నా మనస్ఫూర్తిగా ప్రజల తరపున, నా తరపున, మా బొమ్మనపల్లి గ్రామం తరపున సవినయంగా విన్నవించుకుంటున్నాను.